నమస్కారం ప్రజలారా. కేంద్ర బడ్జెట్ పై ఆంధ్రప్రదేశ్కు ఏం కేటాయించారు, ఏమి దాంట్లో, అలాగే సాక్షి దాంట్లో ఆంధ్రప్రదేశ్కి ఏం చెప్తున్నారు, ఇది నిజంగా ఏం కేటాయించారు, కేటాయించలేదా అది తెలుసుకునే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. ఫస్ట్ సాక్షిలో ఏం మాట్లాడుతున్నారో విన్నాం. ఇన్ని తర్వాత మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి ఏం కేటాయించారు అనేది కూడా ఒకసారి మనం తెలుసుకుందాం.
సందర్భంగా మరొకసారి కనిపించింది. ఎందుకంటే ప్రస్తుతం రాజకీయ పరిణామాల నేపథ్యంలో రాష్ట్ర విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్ ఎంపీల పైన డిపెండ్ అయినటువంటి కేంద్ర ప్రభుత్వం ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి. వాస్తవానికి అటు నితీష్ కుమార్, ఇటు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వీళ్ళు ముగ్గురు లేకపోతే ఆ కేంద్రంలో ప్రభుత్వమే లేదంటూ ఆ తెలుగుదేశం పార్టీ ప్రతిరోజు కూడా ప్రచారం చేస్తుంది. అదేవిధంగా చంద్రబాబు లేకపోతే నరేంద్ర మోడీ ప్రభుత్వం ఆ ఢిల్లీలో ఉండేటువంటి అవకాశం లేదన్న అంశాన్ని చాలా బలంగా ప్రచారం చేస్తారు. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేటాయింపుల విషయానికి వచ్చేసరికి, ప్రాజెక్టుల విషయానికి వచ్చేసరికి ఆ పరిస్థితి ఎక్కడ కనిపించినటువంటి ఆ పరిస్థితి ఇప్పుడు. ఎందుకంటే మనం చాలా స్పష్టంగా చూసాం, ఈ రోజు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ లో బీహార్ కి సంబంధించినటువంటి ప్రకటనలు, మక్కన బోర్డు దగ్గర నుండి ఇతర ఎయిర్పోర్ట్ కి సంబంధించినటువంటి
అది సాక్షిలో చెప్పారు, గుండె సున్నా, ఆంధ్రప్రదేశ్కు గుండె సున్నా పెట్టినారు.
ప్రభుత్వం ఆధారపడి ఉన్నప్పటికీ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి హక్కులు, ప్రాజెక్టులు సాధించడంలో ఘోరంగా విఫలమైనటువంటి అసంతృప్తి ఆ రాష్ట్ర వ్యాప్తంగా వ్యక్తమవుతుంది.
ఏమి
ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లోక్సభ పక్ష నాయకుడు మిథున్ రెడ్డి కూడా చంద్రబాబు ఘోరంగా విఫలమయ్యారు. ఒకవైపు బీహార్ సీఎం నితీష్ కుమార్ ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రాజెక్టులో
అది సాక్షిలో వచ్చే లోక్సభ నాయకుడు మిథున్ రెడ్డి అంట. 5 ఏళ్ళు ఎక్కడున్నాడు మిథున్ రెడ్డి? మెడలు ఉంచి ప్రత్యేక హోదా తెస్తామన్నాడు జగన్ గారు. మెడలు ఉంచారా? చంద్రబాబు నాయుడు గారు ఏం తేలేదు, విఫలమయ్యారని మీరు చెప్తున్న దానికి రాష్ట్రానికి కేంద్రం దన్ను, రాజధానికి ఈ ఏడాది 15,000 కోట్లు, రానున్న కాలంలో మరింత సహాయం. 2025-26 బడ్జెట్లో విశాఖ ఉక్కుకు 3,295 కోట్లు, పోలవరానికి 5,936 కోట్లు కేటాయించారు. కనపడలేదా ఇది కేటాయించింది? చంద్రబాబు నాయుడు గారు విఫలము, చంద్రబాబు నాయుడు గారు ఏం తేలేదు, మేము లేకపోతే కేంద్రంలో పడిపోతుందని ఏపొద్దని చంద్రబాబు నాయుడు గారు ప్రచారం చేసుకున్నారా? చేయలేదు కదా. ఇంకా ఏమిచ్చారు? 35,490 కోట్ల ప్రత్యేక గ్రాంటు. 2024 డిసెంబరు 24 నాటికి రాష్ట్రానికి 3,950.31 కోట్ల మేరకు మూలధన వ్యయాన్ని ఆమోదించామని కేంద్రం తెలిపింది. ప్రత్యేక సహాయం కింద 3,685.31 కోట్లు విడుదల చేసినట్టు తెలిపింది. చూడండి, ఎన్ని ఇచ్చుకుంటూ పోతున్నారు. పోలవరం ఓ పక్క, అది ఇచ్చుకుంటా పోతూ ఉంటే ఏమి ఇవ్వలేదు, కేంద్ర ప్రభుత్వం ఏం చేయలేదు అంటే ఎట్లా చెప్పండి? మొన్న విశాఖ ఉక్కుకు గ్రాంట్ ఇచ్చింది, పోలవరం ప్రాజెక్టుకు ఇస్తుంది, రాజధాని అమరావతికి ఇస్తుంది. చంద్రబాబు నాయుడు గారు కృషి వల్లనే కదా ఇవన్నీ వస్తున్నాయి, లేకపోతే ఊరికే వస్తాయా? మళ్ళీ మీరు 5 ఏళ్లలో జగనన్న ఏం చేసిండు? పోలవరం ప్రాజెక్టు కట్టిండా? అమరావతికి ఏమన్నా ఇటుక పెట్టిండా? వైజాగ్లో రిషికొండ ఒకటి గోడుగుండు కొట్టించాడే తప్ప అక్కడ ఏమైనా డెవలప్మెంట్ చేశాడా? కర్నూలు ఏమైనా డెవలప్ చేశాడా? ఏం చేయలేదు కదా. సాక్షిలో ఎత్తితే విఫలమైన చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు వేస్ట్, ఒక రూపాయి తేలేదు, ఇంతమంది ఎమ్మెల్యేలు ఉన్నాయి ఏం పీకలేదు అని సాక్షిలో లేచిన కానించి డబ్బా కొడుతున్న ఈ సాక్షిలో మీరే ఆలోచించండి ప్రజలారా. న్యాయం ఉన్నది ఉన్నట్టు రాస్తే ఎవరికి ఇబ్బంది లేదు. ఎందుకు ఇవ్వట్లేదు చెప్పండి? ఏపీకి మొత్తం పన్నుల్లో 4.067% అంటే 57,566.32 కోట్లు లభిస్తుందని కేంద్ర బడ్జెట్ పత్రాల్లో పేర్కొన్నారు. అది చెప్పండి. ఆర్థిక సంవత్సరంలో 15,000 కోట్లు సమకూరుస్తామని వెల్లడించింది. రానున్న సంవత్సరాల్లో రాజధాని మరిన్ని నిధులు సమకూరుస్తామంది. విదేశీ సహాయం కోసం ప్రపంచ బ్యాంకు, ఆసియా అభివృద్ధి బ్యాంకులు సంప్రదించామని, ఈ రెండు సంస్థలతో లీగల్ ఒప్పందంపై డిసెంబర్ 20, 26 తేదీల్లో సంతకాలు కూడా జరిగాయని వివరించింది. సవరించిన అంచనాల ప్రకారం పోలవరం తొలి దశ పూర్తి కావడానికి 30,436 కోట్లు 0.95 కోట్లు ఏమవుతుందని, ఇందులో ఇప్పటికే రిమెంబర్స్మెంట్ చేసిన మొత్తం పోగా 12,157.3 కోట్లు ఇవ్వాల్సి ఉందని తెలిసింది. ఇన్ని ఇస్తున్నారు అంతే తప్ప ఏ లేదు చేయలేదు, చంద్రబాబు నాయుడు గారు ఏం చేయలేదు అంటే మళ్ళీ జగనన్న ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, 5 ఏళ్లలో ఏం చేశారు, మీరే ఆలోచించండి.
సాధించుకుని కేంద్ర బడ్జెట్ లో కూడా బీహార్ ప్రస్తావన తీసుకొచ్చారు. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి నిధుల సాధనలో మాత్రం, ప్రాజెక్టుల సాధనలో మాత్రం చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఘోరంగా విఫలమయ్యారని ఆ అసంతృప్తి వ్యక్తం చేసిన పరిస్థితి. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏమొస్తుంది ఈ బడ్జెట్ ఏంటంటే ఇతర రాష్ట్రాలతో పాటు అన్ని రాష్ట్రాలతో వచ్చేటువంటి కేంద్ర ప్రభుత్వం అమలు చేసేటువంటి సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్ సంబంధించినటువంటి నిధులు తప్ప ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎటువంటి కేటాయింపులు జరపని పరిస్థితి. ఇప్పుడు ఆ అప్పులు ఆ రాష్ట్రాల అప్పుల కోసం ప్రస్తావించింది. సో అప్పుల నుండి ఎక్కువ నిధులు తెచ్చుకునేటువంటి అవకాశం ఉందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది తప్ప ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంగా ఈ బడ్జెట్ నుండి ఎటువంటి ఆ కొత్త ప్రాజెక్టులను సాధించలేకపోవడం లేదా విభజన ఆ సమస్యలు ఏవైతే ఉన్నాయో విభజన సమస్యల పరిష్కారానికి సంబంధించి ఎటువంటి ప్రత్యేక కేటాయింపులు కూడా సాధించకపోవడం అనేది
ఇది మన ఇట్లా అమరావతి రోడ్లు వేస్తూ ఉంటే అక్కడ అమరావతి రోడ్లలో గోల్మాల్ జరిగింది అని రాస్తారు. అమరావతి డెవలప్మెంట్ అవుతా అంటే పేపర్లో ఏదో ఒకటి న్యూస్ పెడతారు. మీరు డెవలప్ చేయకపోతే, ఇంకోరిని డెవలప్మెంట్ చేయకపోతే ఎలా? ప్రజలు కూడా ఆలోచించుకోవాలా ఏది అబద్ధము, ఏది నిజమని. కాబట్టి కేంద్ర అండదండలతోనే ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కావాలని కోరుకోవాలా. లేదంటే అమరావతి కానీ, విశాఖపట్నం కానీ, తిరుపతి, కర్నూలు హైకోర్టుది అవి అన్నీ ఇబ్బందులు అవుతాయి. కానీ చంద్రబాబు నాయుడు గారు చాలా కృషితోనే డెవలప్మెంట్ చేసే దిశగానే పోతున్నారు. కాబట్టి ఏమరంటే కొన్ని పత్రికల్లో మటుకు చంద్రబాబు నాయుడు వేస్టు, పనికిరాడు, ఏం చేయలేడు అని చెప్తూ ఉంటారు. ఇప్పుడు IT శాఖ మంత్రి లోకేష్ ఉన్నారు. ఇంతకుముందు IT శాఖ మంత్రి కోడిగుడ్డు అమర్నాథ్ ఉన్నారు. అతనికి ఇంగ్లీష్ రాదు, ఏమీ రాదు. అట్లాంటి వాడిని మినిస్టర్లుగా చేస్తారు. కొడాలి నాని 10వ క్లాస్ చదువుకున్నాడు, అతనికి మాట్లాడని చేత రాదు, అతనికి ఒక మినిస్టర్ పదవి ఇచ్చి ఇట్లాంటి వాళ్ళు మినిస్టర్లను పెట్టుకొని 5 ఏళ్ల కాలాన్ని నాశనం చేసి ఇప్పుడు మంచి చదువుకున్న వాళ్ళు డెవలప్మెంట్ దిశగా పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ ముందుకు పోతా ఉంటే వాటి మీద ఇష్ట ప్రచారం రాయడం, ఇష్టం చిమ్మడం, ఇట్లా రాసి రాసి పెట్టుబడిదారులను బెదిరించుకోవడం, ఇది రాస్తున్న ఈ గొబ్బు రాతలు ప్రజలు ఎవరు కూడా దీన్ని ప్రోత్సహించరండి. ఉన్నది ఉన్నట్టు రాస్తే దేనికి ఇబ్బంది లేదు. ఈ గొబ్బు రాతలు మార్చుకోకపోతే లాస్ట్కు సాక్షి వైఎస్ఆర్సీపీకే లాసే తప్ప ప్రజలకు ఎటువంటి లాస్ ఉండదు. Thank you very much. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. Thank you.